వామ్మో గిదేంద్రా కాకు, ఇగో మొన్నటిదాకానైతే పెద్ద పులి పెద్ద పులి warangal జిల్లాల కొన్ని కొన్ని మండలాలలోనే కావచ్చు, లేకపోతే తాలూకాలలోనే కావచ్చు, లేకపోతే గ్రామాలలోనే కావచ్చు తిరుగుతున్నదనే ముచ్చటనైతే మనమైతే బాగా వింటున్నాం కదా. ఇక గట్లాంటి ముచ్చట మళ్ళొకసారి చెప్తున్నా వినుర్రి. ఇక నర్సంపేట మండలము జంగాలపల్లి తాండా పంట పొలాల నుంచి అయితే ఖానాపురం మండలం మీదకెళ్ళి అయితే మళ్ళొక్క మలక పెద్ద పులి సంచారం చేసిందట. ఇక పంట పొలాలల్లా పులి తిరిగిన అడుగులు ఏవైతే ఉన్నాయో గవైతే అక్కడున్న జనాలైతే గుర్తించిరటనుల్లా. ఇక భయాందోళనతోటైతే పలు గ్రామాల రైతులైతే గ్రామస్తులు మస్తుగానం భయపడుతున్నారట. ఇక పులి కోసం అయితే ఎంబటే వెతుకులాట ప్రారంభించిర్రట. ఇక ఫారెస్ట్ పోలీసులు అయితే అది పులా లేకపోతే ఏంటిది అని నిర్ధారణ చేసుకొని అది పులిగానే గుర్తించి ఆ పులి కోసం అయితే వేటాడుతున్నారట. అయ్యో వేట అంటే గట్ల కాదుల్లా, పులి కోసము వెతుకులాట గాలిస్తున్నారు. ఇక జనాలందరైతే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పులి వస్తున్నది కదా. కాయింత పులి అటు ఇటు చూసి అమాతం మింగగల జనాలు జర పంట పొలాలల్లో తిరిగేటప్పుడు కానీ ఒంటరిగా పోయినప్పుడు కానీ జాగ్రత్తలు వహించాలి.